అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S mike channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ అయితే పూర్తయింది. దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో అన్ని మున్సిపాలిటీలో టికెట్లు అయితే కన్ఫర్మ్ అయినాయి. ఆ సందర్భంగానే సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట పట్టణం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇరవై తొమ్మిదో వార్డు నుంచి రాపర్తి భవానీ శ్రీనివాస్ గారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే కొన్ని గంటల క్రితమే కేటాయించడం జరిగింది. సో ఆ సందర్భంగానే ఈ రోజు రాపర్తి భవానీ శ్రీనివాస్ గారితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం అన్న.
అన్న, first congratulations and all the best అన్న.
అన్న అందరికి కూడా నాపై నమ్మకం ఉంచి కాంగ్రెస్ అధిష్టానం స్వర్గీయ దామోదర్ రెడ్డి గారి ఆశీస్సులతో రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి రాజకీయంగా ఫస్ట్ రాజకీయ భిక్ష పెట్టింది దామోదర్ రెడ్డి గారు. సింగిల్ విండో డైరెక్టర్గా, వైస్ చైర్మన్గా, తర్వాత డైరెక్టర్గా, తర్వాత కౌన్సిలర్గా, మరొకసారి నా భార్య మళ్ళీ మన అంతకుముందు పిఎస్సిఎస్సి ఎలక్షన్లో ఇనానమస్ డైరెక్టర్గా జిల్లాలో ఇద్దరే ఇద్దరు ఎన్నికైతే దాంట్లో రాపర్తి భవానీ గారు ఉన్నారు. ఇదంతా గుర్తించి సమాజం పట్ల, పార్టీ పట్ల విధేయత ఉన్నది కాబట్టి పార్టీ మరొకసారి మాకు అవకాశం ఇచ్చింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకు, మాజీ కౌన్సిలర్, మిగతా అందరూ కూడా నమ్మకంతో ఇలా నా నాపై ప్రజాసేవకు మరి మరియు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఆరు గ్యారంటీలు కానీ మిగతా అన్ని పథకాలు కూడా చెప్పుకుంటూ అన్ని రకాలుగా ఇక్కడ సేవ చేసే భాగ్యాన్ని మరొకసారి అవకాశం కల్పించినందుకు కాంగ్రెస్ అధిష్టానానికి ప్రత్యేక ధన్యవాదాలు.
సో అన్న, మీ రికార్డు చూస్తుంటే ఆల్మోస్ట్ ఒక సినిమా హీరోల ఆల్ రికార్డు కొట్టినట్టుగా నిజంగా ఒక ఒక పార్టీని లాయల్గా నమ్ముకుంటే ఎలా ఎంత మంచి భవిష్యత్తు ఉంటుంది అనేది మీరే ఉదాహరణ అన్న. సో ఈ సందర్భంగా మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. స్వర్గీయ దామోదర్ రెడ్డి గారు చనిపోయారు కదన్న. సో దామోదర్ రెడ్డి గారి రాజకీయం చూశారు, స్టిల్ నో ఇప్పుడు యంగ్ లీడర్ సర్వోత్తం రెడ్డి గారి రాజకీయం కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. ఎలా ఉందన్న సర్వోత్తం రెడ్డి గారి రాజకీయం, సర్వోత్తం రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి?
దామోదర్ రెడ్డి గారి వారసత్వంగా ప్లస్ ఫస్ట్ నుంచి కూడా సమాజం పట్ల ఒక సేవా దృక్పథం, ఎడ్యుకేటెడ్, మంచి ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని రాజకీయం చేయాలనే సదంకల్ప సంకల్పంతో రాజకీయాలకు వచ్చిండు. నిస్వార్థమైన రాజకీయ నాయకుడు. కాకపోతే ఇక్కడున్న రాజకీయాలు రాజకీయాలు ఇప్పుడు ఎట్లున్నాయంటే ఖచ్చితంగా కూడా సేవా దృక్పథంతో వచ్చిండు. ఇక్కడున్న వాస్తవంగా దామోదర్ రెడ్డి గారి ఆశయాలతో దా దామోదర్ రెడ్డి గారి నడిచిన బాటలో తనయుడుగా నడుస్తాడని ఇక్కడున్న అధిష్టానం, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను అందరినీ కలుపుకొని పనిచేస్తాడని నమ్మకం ఉంది.
జనరల్గా ఎవరికైనా సరే అధికారం ఉన్నా లేకపోయినా టికెట్లు కోసం చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు. సో మీరు ఒక చాలా సీనియర్ నాయకులు, అంటే మనం ఎవరైనా ఎక్స్పెక్ట్ చేయ ఆశపడడంలో తప్పు లేదు, కానీ ఒక్కొక్కసారి టికెట్ మనం ఎంత సేవ చేసినా కూడా ఒక్కొక్కసారి మిస్ మిస్ అయ్యి వేరే వాళ్ళకి పోతుంది కదా. సో ఇప్పుడు కొంతమందికి టికెట్లు రావట్లేదు కదా, అలాంటి వాళ్ళకు ఒక సీనియర్ నాయకులు మీరు ఇచ్చే సలహా ఏంటి?
పార్టీ ఎప్పుడు కూడా అందరినీ కలుపుకొని పోతుంది. పార్టీకి లాయల్గా ఉంటే ఎప్పుడోసారి అవకాశం వస్తుంది. ప్లస్ ఏంటంటే పార్టీ సర్వీసుల బేస్లో మనం పనిచేసుకుంటూ పోతే ఎప్పుడోసారి పార్టీ అవకాశం ఇస్తుంది. అందరికీ అవకాశం ఇవ్వం పార్టీ సాధ్యం కాదు కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడోసారి, ఒకసారి కాకపోయినా ఒకసారి అవకాశం ఇస్తుంది. అందరికీ పార్టీ అవకాశం ఇవ్వలేదు కదా.
సో ప్రధానంగా చూసుకున్నట్టయితే సూర్యాపేట నియోజకవర్గం మెయిన్ గా సూర్యాపేట పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎలాంటి భరోసాతో వెళ్తున్నారు అంటే గత పది సంవత్సరాలు కూడా మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారే సూర్యాపేటని అభివృద్ధి చేసిరన్న భరోసాతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. బీజేపీ పార్టీ వాళ్ళేమో సెంటర్లో మాది గవర్నమెంట్ ఉందని వాళ్ళు ఒక భరోసాతో వెళ్తున్నారు. సో టీఆర్పీ వాళ్ళేమో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం కావాలని వాళ్ళు ఒక భరోసా. సో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి భరోసాతోని మీరు ఎలా మీ వార్డు ప్రజలకు వెళ్తున్నారు?
ఒకటి ఆరు గ్యారంటీలు. జనరల్గా వాస్తవంగా చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి మాకు. రెండు పార్టీలు, రెండు ఇద్దరు వ్యక్తులు, తర్వాత జరిగే స్థానిక సంస్థల ఎలక్షన్. ముఖ్యంగా ఫస్ట్ స్థానిక సంస్థలలో మ్యా మ్యాక్సిమం చూసేది వ్యక్తిపరమైన ఆలోచన, తర్వాత పార్టీపరమైన ఆలోచన. వ్యక్తిపరమైన ఆలోచనలో ఇక్కడ ఉన్న నాయకులు నన్ను అందరూ తెలుసు. సేవా దృక్పథం ఉంది, ఉన్నంతలో సేవ చేసుకుంటూ ఖచ్చితంగా నాకున్నంతలో ప్రజలను మెప్పిస్తాననే నమ్మకం నాకుంది. పార్టీ పరంగా వచ్చేస్తే మాకున్న ఆరు గ్యారంటీలు నమ్ముకుంటాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తర్వాత ఇక్కడ స్థానిక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా అధిష్టానం సర్వోత్తమ రెడ్డి గారు అయితేంది, వేనారెడ్డి గారు అయితేంది, పోతు భాస్కర్ గారు అయితేంది, జిల్లా పార్టీ అధ్యక్షుడు నరసన్న గారు అయితేంది, అందరూ కూడా వాస్తవంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరు గ్యారెంటీలు ప్రతి ఇంటికి చేరినాయి. ముఖ్యంగా సన్నబియ్యం ప్రతి ఇంటికి చేరిన పథకం సన్నబియ్యం, ఫ్రీ కరెంట్, మహిళలకు ఫ్రీ బస్. పన్నెండు సంవత్సరాల నుంచి వెళ్ళి రేషన్ కార్డు ఇవ్వకుండా ఒక ఉమ్మడి ఫ్యామిలీలో ఒకరికి పెళ్లి అయితే అక్కడి నుంచి వెళ్ళి వస్తే ఇక్కడ రేషన్ కార్డు లేక రేషన్ కార్డు లేకపోతే చాలా అవకాశాలు కోల్పోయారు. గౌరవ ముఖ్యమంత్రి గారు అది ఆలోచించి గ్రౌండ్ లెవెల్ రియాలిటీ అంటే ప్రజలకు ఏం కావాలి, పేపర్లకు ప్రకటనలకు పరిమితమైన కాకుండా గ్రౌండ్ లెవెల్ రియాలిటీని చూసి గ్రౌండ్ లెవెల్లో ప్రజలకు ఏం చేస్తే మనని ఆదరిస్తారు, అదే మా నినాదం.
ఓకే, మీరు రేపు ఈ వార్డులో ఇరవై తొమ్మిదో వార్డులో కౌన్సిలర్ గా గెలిచిన తర్వాత ప్రధానంగా మీరు ఏ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టబోతున్నారు, ఎలాంటి సమస్యల మీద మీరు పరిష్కరించబోతున్నారు?
ముందు ఇరవై తొమ్మిదో వార్డు అనేది ఖచ్చితంగా విభిన్నమైన అంటే క్లాసు మాసు కలిసి ఉన్న వార్డు. ముందు పారిశుద్ధ్యం ఖచ్చితంగా మున్సిపాలిటీ నుంచి ఖచ్చితంగా పారిశుద్ధ్యం అంటే పారిశుద్ధ్యం కానీ సెంట్రల్ లైటింగ్ కానీ, తర్వాత ఇక్కడ ఉన్నట్టు మౌలిక సదుపాయాలు. ఇంకోటి ఏంటంటే మిల్జిడ్ గ్రామాలు అంటే ఇంతకుముందు విలీన గ్రామం ఉంది ఇక్కడ, ఇక్కడ చాలా ఏరియా డెవలప్ కావాల్సి ఉంది. గతంలో డెవలప్ అయింది, ఇంకా డెవలప్ కావాల్సింది. దానికి సంబంధించిన ఫోర్టీన్త్ ఫైనాన్స్ అయితే గతంలో నేను చేసిన అనుభవం ఉంది కాబట్టి అందరినీ కలుపుకొని మున్సిపాలిటీలో నాకున్న పరిచయాలతోటి కానీ, అధిష్టానం ఒప్పించి కానీ, మంత్రి గారి నిధులు కానీ, ఫోర్టీన్త్ ఫైనాన్స్లు కానీ ఖచ్చితంగా నా వార్డును మోడల్ వార్డుగా చేసుకునే అవకాశం మరోసారి ఇస్తారని ఆశిస్తున్నాను.
సో ఇంకోటన్నా నాకు ఒక డౌట్ వచ్చింది, మీరు ఇంత సీనియర్ నాయకులు, పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉంది కదన్నా, ఆ బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకు ఆఫర్లు కానీ, డబ్బు ఆఫర్ కానీ, పదవి ఆఫర్లు కానీ, అండ్ ఇంకా ఎలాంటి ఆఫర్లు కానీ అంటే ఒత్తిళ్ళు కానీ వచ్చాయా?
నేను వెల్ సెటిల్డ్, ఆర్థికంగా వెల్ సెటిల్డ్.
ఓకే.
నేను ప్రస్తుతం సెటిల్డ్, అట్లాంటి అవకాశం కూడా లేదు నాకు, అట్లాంటి ఆలోచన కూడా లేదు.
అంటే కాంగ్రెస్ పార్టీనే ఇన్ని సంవత్సరాల నుంచి ఒకటే జెండా.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అని కాదు, ఒక వేదిక కావాలి ఫస్ట్ మనకు. ప్రజాసేవకు ఒక వేదిక కావాలి.
అవును.
ఆ వేదికకు ఫస్ట్ మనం ఏంటంటే జనం నుంచి మనకు రావాలి అంటే మనం చేసే పనిని బట్టే మనల్ని ఆదరిస్తారు. మనం ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని చేసినా అది రాదు. ఒక ఒక మనిషిని కానీ ఒక వ్యక్తిని కానీ ఒక పార్టీని కానీ నమ్మాలంటే గ్రౌండ్ లెవెల్ రియాలిటీ వాళ్ళకి ఏదో రకంగా మన నుంచి ఎంతో కొంత నిస్వార్థమైన సేవ లభించినప్పుడు గుర్తిస్తారు.
Okay
అట్లాంటప్పుడు మనం సర్వీస్ చేసుకుంటే ఫలిత పోతే ఫలితం అదే వస్తుంది.
okay
అదే నమ్మకం నాకు. గత ఎన్నికల పోటీ చేసినప్పుడు కూడా ఇంతే, ఫలితం ఆశించకుండా పనిచేయడమే ఒక వ్యక్తికి ఉండాల్సిన లక్షణం. మేము నాయకులు కాదు, సేవకులం.
okay okay okay
ఫస్ట్ సేవ చేయడానికి వస్తున్నాం. రెండోది మీరు అన్నారు ఆర్థికమని, ఆర్థికంగా ఆశించి రాజకీయాలకు రాలేదన్నాడు.
మీకు ఇప్పుడు ప్రధానంగా అంటే సర్వోత్తమ రెడ్డి గారు కానీ, అంటే ఇప్పుడు మన గుడిపాటి నరసన్న జిల్లా అధ్యక్షులు కానీ, వేణారెడ్డి గారు కానీ, పోతు భాస్కర్ గారు కానీ ఎలాంటి సపోర్ట్ వస్తుంది?
మంచి సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే వాస్తవంగా వాళ్ళు ఒక నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, పార్టీని బిల్డప్ చేసిర్రు. రెండోది దామోదర్ రెడ్డి గారి దగ్గర నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వేనన్న గారు ఉన్నారు, తర్వాత భాస్కర్ గారు ఉన్నారు. వాళ్ళు ఎన్నో ఎలక్షన్లు కాంటాక్ట్ చేసారు, స్థానిక సంస్థలు చేసిర్రు, ఎమ్మెల్యే ఎలక్షన్లు చేశారు, ఎంపీ ఎలక్షన్లు చేశారు.
ఓకే.
వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అనుభవం ఏమిటి అంటే స్థానిక సంస్థలు. ఇంకోటి ఏంటంటే వాస్తవంగా గట్టి నాయకత్వాన్ని ఈసారి టికెట్లు ఇచ్చారు మ్యాక్సిమం. ఖచ్చితంగా వారి మార్గదర్శనంలో వారి నాయకత్వంలో ఖచ్చితంగా మేమందరం కూడా అధిక సీట్లు గెలుచుకొని మున్సిపల్ చైర్ చైర్పర్సన్ పీఠం కూడా దక్కించుకుంటామని నమ్మకం ఉంది.
సో ఈ సందర్భంగా నేను కూడా చాలా రోజుల నుంచి అంటే I mean not only Suryapet, చాలా ఎమ్మెల్యేని మినిస్టర్స్ నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు నాకు మీ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఒక వెల్తీ ఉండే, ఎస్పెషల్గా సూర్యాపేటకు సంబంధించి. ఎప్పుడు చూడు రెండు వర్గాలు రెండు వర్గాలు, రమేష్ రెడ్డి గారి వర్గం, దామోదర్ రెడ్డి గారి వర్గం మొన్నటి వరకు ఉండే. స్టిల్లో నాకు తెలిసి ఇప్పుడు సర్వోత్తం గారు కొత్తగా పగ్గాలు చేపట్టిన కానీ మేబీ అది కూడా కొంచెం ఆ వర్గాలు కూడా అయిపోయి మొత్తం కలిసి పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది కానీ
మీరు ఒక క్వశ్చన్ అడిగారు, అది భిన్నాభిప్రాయాలు కాదు, భేదాభిప్రాయాలు కాదు. అంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, భిన్నాభిప్రాయాలు ఉంటాయి.
ఓకే.
పార్టీ ఎలక్షన్కి వచ్చే వరకు అంతా ఏకాభిప్రాయం ఉంటుంది. భిన్న భేదాభిప్రాయాలకు భిన్నాభిప్రాయాలకు చాలా తేడా ఉంటుంది. ఖచ్చితంగా ఉంటుంది. ఒక కుటుంబంలో ఇద్దరు ఉన్నప్పుడు భేదాభిప్రాయాలు ఉంటుంది. వర్గాలు లేవు మాకు, అంతా కాంగ్రెస్ పార్టీ, మనందరం కలిసి పని చేసుకుంటాం. ఈ రోజు బీఫామ్లు కూడా అన్ని కూడా ఖచ్చితంగా అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ అభ్యర్థులకు ఇస్తారు.
ఓకే అన్న. సో ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ గా మీకు ఇరవై తొమ్మిదవ వార్డు ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారు?
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ నాకు ఒక మంచి అవకాశం ఇచ్చింది. ఏమని సేవ చేసే భాగ్యం. ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కానీ పథకాలు కానీ ప్రభుత్వపరమైనటువంటి ఏవి కూడా ఖచ్చితంగా నలభై ఎనిమిదో వార్డులో నా వార్డును మోడల్ వార్డుగా చేసుకోవడానికి గతంలో నేను కౌన్సిలర్గా చేసిన అనుభవం ఉంది కాబట్టి మీరందరూ ఆశీర్వదిస్తే ఖచ్చితంగా నేను ఈ వార్డులో స్థానిక సంస్థలు అయితేంది, తర్వాత మిగతా విషయాలు కానీ, ఇక్కడ ఇంకోటి బాగా నిరుద్యోగులు, దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా కూడా జాబ్ మేళ లాంటిది కానీ, తర్వాత గౌరవ ఇప్పుడు ఉన్నటువంటి సర్వోత్తమ రెడ్డి గారికి మంచి ఉద్దేశం ఉంది, యూత్ని బాగా ఎంకరేజ్ చేయాలని ఉంది. అట్లాంటిది ఖచ్చితంగా చేస్తా. ఇరవై తొమ్మిదో వార్డు ప్రజలు ఖచ్చితంగా నాకు అవకాశం ఇస్తారు. అలాంటి సేవ చేసుకునే భాగ్యం నాకు ఇచ్చినందుకు ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు ఒక అందుబాటులో ఉంటా. వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైనా కూడా ఖచ్చితంగా జనరల్గా ఏమైందంటే ఒక కౌన్సిలర్ మీద ఉన్న నమ్మకం ఏంటంటే కౌన్సిలర్ ఇంటి మనిషిలాగా చూస్తారు, కుటుంబ సభ్యుని తర్వాత ఇంటి మనిషిలాగా చూస్తారు. వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఎత్తి వాళ్ళకి అందుబాటులో ఉంటా. ఇంతవరకు ఖచ్చితంగా మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఈ వార్డుకు వస్తే మంచి అనిపించుకుంటా కానీ చెడైతే అనిపించుకోను.
సూపర్. సో మేడం, మీరు మీ ఇరవై తొమ్మిదో వార్డు ప్రజలకి ఏమన్నా చెప్తారా?
ఇరవై తొమ్మిదో వార్డు కాంగ్రెస్ పార్టీ మహిళా అభ్యర్థిగా ప్రతి ఇంటికి వెళ్ళామండి. మంచి ఆదరణ ఉందండి. వాళ్ళు మంచిగా స్పందించారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు. తప్పకుండా మేము చేయి గుర్తుకి మన అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామని చెప్పారు. వాళ్ళ దీవెనలతోటి ఆశీర్వాదాలతోటి మమ్మల్ని గెలిపిస్తే మేము తప్పకుండా వాళ్ళకు సేవ చేస్తాం, వార్డుని డెవలప్మెంట్ చేసుకుంటామని చెప్తున్నాము.
ఓకే అన్న, so all the very best అన్న, all the best.
Thank you అన్న. Thank you.
So okay madam, thank you, all the best madam.
okay అండి, thank you.